ఆగని గళం ప్రజాబలం AR5 NEWS 5కి స్వాగతం.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కంబదూరులో పోస్టల్ ఉద్యోగులు 3 రోజుల నుంచి పోస్టల్ కార్యాలయం దగ్గర జీడీఎస్ ఉద్యోగుల న్యాయబద్ధమైన సమస్యలను సివిల్ సర్వెంట్ హోదా వెంటనే ఇవ్వాలి, 8 గంటల పనివారం కల్పించాలి, 12, 24, 36 అదనపు సర్వీసింగ్ మంజూరు చేయాలి, గ్రూప్ ఇన్సూరెన్స్ 5 లక్షలు పెంచాలి, 180 రోజుల వరకు సెలవులు దాచుకునే నగదు మార్చుకునే సౌకర్యం కల్పించాలి, కుటుంబ సభ్యులతో సహా వైద్య సౌకర్యం కల్పించాలి, జీడీఎస్ సెలవులు పెట్టినప్పుడు వర్క్ లోడ్తో సంబంధం లేకుండా అనుమతించాలి, టార్గెట్స్ వేల రూపంలో జీడీఎస్ ఉద్యోగులు ఎదుర్కొంటున్న అన్ని రకాల వేధింపులను ఆపివేయాలి, కేంద్ర ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని నిరసన తెలుపుతున్న పోస్టల్ ఉద్యోగులు వారికి సంఘీభావం తెలుపుతున్న తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కరణం రామ్మోహన్ చౌదరి, రాష్ట్ర రైతు కార్యదర్శి అలిమినేని లక్ష్మీనారాయణ, ముత్యాలు, బాపూజీ, గంగిరెడ్డి, మల్లప్ప తదితరులు పాల్గొన్నారు. AR5 news reporter Kalyandurg taluk incharge H Mallanna.
జిందాబాద్ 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 జిందాబాద్.
మీరు 4 గంటలు 3 గంటలు మీ పనిచేసేది. మీరు ఎన్ని రోజులు 30 రోజులు రిటైర్డ్ ఎంప్లాయీగా మీరు లేరు. మిమ్మల్ని అపాయింట్ చేస్తేనే కంపల్సరీగా చేపిస్తా మీరు అపాయింట్ చేస్తారు. బ్రిటిష్ వాళ్ళు స్థాపించిన మనం అదే ఉంది. కానీ అది తీసేసి మామూలుగా మీకు ఇచ్చేయమంటే అది చేయము, దాన్ని అర్థం చేసుకున్నారు. మామూలుగా ఇంకా 40 ఏళ్ళ వరకు సర్వీస్ ఉండాలి. 12, 34, 36 ఈ సర్వీస్ ఇంక్రిమెంట్ ఇమ్మని, అది ఇమ్మని దాదాపు 3-4 కమిటీలు కూడా సిఫార్సు చేసింది. అయినా కూడా దాని పట్ల వాళ్ళు స్పందించిన గవర్నమెంట్, హైకోర్టు, ఆ తర్వాత సుప్రీంకోర్టు కూడా జడ్జిమెంట్ ఇచ్చింది, వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళు న్యాయమైన డిమాండ్లు అవి, వాళ్ళు ఎందుకంటే పనిచేస్తున్నారు గ్రామీణ తపాలా ఏరియాలో పనిచేస్తున్నారు కాబట్టి మీ సేవలను వాళ్ళు అందిస్తున్నారు ప్రజలకి. ముఖ్యంగా ఎన్ఆర్జెస్, ఈ గవర్నమెంట్ అందించే సబ్సిడీలు, పిఎం కిసాన్, ఇవన్నీ రైతు భరోసా, అన్నీ కూడా సామాన్య ప్రజలకు చేరవేస్తున్నారు. మెయిన్ పిల్లర్స్ మేమే గ్రామీణ తపాలా ఉద్యోగులు. కాబట్టి అటువంటి వారికి మేము ఏం చేసినా ఇబ్బంది లేదు. ఇవ్వండి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చినా కూడా ప్రభుత్వం స్పందించకుండా మీరు దాని కిందే ఉన్నారు. కాబట్టి దాన్ని మిమ్మల్ని తీసేదానికంటే అది తీసేయడం, తీసేదానికి మాకు చేత కనిపించి దాన్ని మేము మొండి వైఖరి చేస్తున్నారు. ఇప్పుడు దాన్ని మేము మళ్ళా కొన్ని దశాబ్దాల పాటు పోరాటం చేసినా కూడా అట్లే ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ మళ్ళీ మేము ఈ స్థాయి నిరవధిక సమ్మెలోనికి దిగడం జరిగింది. దానికి మాకు మద్దతుగా మీరు ఈ సంఘీభావం మీ యొక్క ఇన్వైట్ చేస్తున్నాము. దానికి మీరు కొంచెము ప్రభుత్వంతో మాట్లాడి మీ యొక్క సంఘీభావం మాకు కావాలని, మీ మద్దతు కూడా మాకు కావాలని.
ఓకే, మా మద్దతు ఎప్పుడు ఉంటుంది తెలుగుదేశం పార్టీ తరఫున మీ గ్రామీణ ఉద్యోగస్తులకి మా మద్దతు, సంపూర్ణ మద్దతు తెలియజేస్తాం.
రైట్, ఓకే. Okay, thank you.
మనము
మీరు ఎక్కడో ఉంటే మీరు ఫోన్ చేస్తారో వచ్చిన.
Yes, okay okay okay.
దాదాపు మనము 12/12/23 నుంచి మనము.